హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను ఎప్పుడూ కోరుకుంటానన్నమాట. నేను విజయవాడలో ఉంటానని పేరే కానీ విజయవాడలో ఇంట్లో నుంచి బయటకు రానన్నమాట ఎక్కువ శాతం. ఇది కార్తీక మాసం కదండి, అందుకని అమ్మవారి గుడికి వెళ్దామనని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను గట్టిగా వచ్చి 3 సంవత్సరాలు అయిందండి అమ్మవారి గుడికి. ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు చెప్తానన్నమాట. మా వారు, నేను, మా పిల్లలు అందరం కలిసి స్కూటీ కొన్నామని చెప్పి స్కూటీ వేసుకొని అందరం అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. గుడికి వచ్చి చక్కగా దండం పెట్టుకున్నాము. నీకు ఒక విషయం చెబుతానండి, ఏంటంటే ఎప్పుడైనా అమ్మవారి గుడికి వెళ్తే నేను ఏడ్చేస్తానన్నమాట. అన్నీ చక్కగా ఉన్నా కానీ ఏడ్చేస్తాను. అమ్మ నాకు ఇల్లు వాకిలు కట్టుకోవాలి అది ఇది అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని చక్కగా దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనం చేసుకుని గుళ్ళోకి వెళ్ళాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత మా వారు అడిగామన్నమాట, ఏమండి ఏమని దర్శనం చేసుకున్నావు చెప్పు అని, ఏమని దండం పెట్టుకున్నావు చెప్పు అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే మా వారు ఏం చెప్పారో తెలుసా? జన్మ జన్మలు నువ్వే నాకు భార్యగా రావాలని దండం పెట్టుకున్నాను అని చెప్పాడు. చేతి దానికి నేను అన్నాను, ఎందుకయ్యా ఈ జన్మలో పెట్టే బాధలు చాలవా, వచ్చే జన్మలో కూడా జన్మ జన్మలు పెట్టాలా నన్ను ఈ చిత్రహింసలు, ఈ జన్మలో చాలే అయ్యా, వచ్చే జన్మలో నువ్వు నాకు అక్కర్లేదు అని చెప్పి నవ్వాను అనమాట. నవ్వితే ఇంకా ఆయన నవ్వేశారు. నేను, మా అమ్మాయి, మా అబ్బాయి అందరం కలిసి చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అమ్మవారి గుళ్ళో దర్శనం చేసుకొని చక్కగా దేవుణ్ణి దర్శించుకున్నాము. దర్శించుకొని ఇంక ఇలా కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఇంతలోకి మా ఆయన మా అమ్మాయి ఒక పక్కన తప్పిపోయారు, నేను మా అబ్బాయి ఒక పక్కకి తప్పిపోయాము. సెల్ ఫోన్స్ తీసేసుకుంటారు కదా కౌంటర్లో, ఇంకెక్కడున్నారు ఏంటి అనేది మాకు తెలియలేదనమాట. మైక్లో చెప్తే తర్వాత వచ్చారు. ఆ తర్వాత మాకు ఇల్లు లేదని చెప్పి రాళ్ళు సదురుదామని చెప్పి రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెడితే ఇల్లు వాకిళ్ళు కట్టుకుంటారని ఎవరో చెప్పారనమాట. మా అబ్బాయి పెట్టాడు. పెట్టిన తర్వాత నాకు ఏమని అడిగాము. అడిగితే మా అబ్బాయిని నువ్వే తీసుకోమ్మా నేను ఎక్కలేను అని అన్నాడు. నువ్వేంద్ర ఇచ్చేది మా ఆవిడికి, నేను ఇస్తాను అని చెప్పి మా వారు పైకెక్కి ఆ రాళ్ళు ఇచ్చారనమాట. ఒకదాని మీద ఒకటి పెడుతుంటే మా ఆయన చూసి నవ్వుకున్నారు. ఏ నిజంగా ఇల్లు కడతామా ఇలా పెడితే అని జోక్స్ చేశారనమాట. జోక్ చేసి సరదాగా నవ్వుకుంటా మళ్ళీ ఆ స్కూటీ మీద ఇంటికి వచ్చేసాము. కానీ మా వారు నేను అమ్మవారి గుడికి వెళ్తే ఏ గుడికి వెళ్ళినా అండి నాకు ఎందుకో కానీ కళ్ళమ్మట వాటర్ ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. ఎందుకు ఏడుస్తానో నాకే తెలియదు. ఎవరన్నా గుడికి వెళ్తే నవ్వుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, కానీ నాకు మాత్రం ఫస్ట్గా ఏడుపు వచ్చేసిద్ది. అలా అలా ఎందుకు వచ్చిద్దో నాకే తెలీదు. మొన్నగా అలా గుడికి వెళ్ళినప్పుడు కార్తీక సోమవారం రోజు అప్పుడు ఒక్కరోజు ఏడవలేదన్నమాట.
నేను ఎప్పుడు వెళ్ళినా గుడికి వెళ్తే బాగా ఏడ్చేస్తాను. ఎందుకు వస్తుందో నాకే తెలియదు. దేవుడి మొహం చూడంగానే కళ్ళమ్మట బటాబటా వాటర్ వచ్చేస్తాయి. ఇంకా దానికి మా వారు ఎగతాళి చేస్తా పిల్లలం మేము హ్యాపీగా స్కూటీ మీద వచ్చాం. ఇప్పుడైతే ఇదిగోండి మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చామన్నమాట అమ్మవారి గుడికి. ఇదిగో చూడండి కింద అనమాట, కింద అమ్మవారు అని చూడండి ఎలా ఉందో. కింద అమ్మవారి గుడి కాడికి వచ్చామన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్తున్నాం అనమాట. అంటే ఇక్కడ ఫ్రీ బస్సులను పెట్టారు. ఫ్రీ బస్సులను పెట్టారు కానీ 10 రూపాయలు ఛార్జ్ తీసుకుంటున్నారు. ఎక్కించుకొని పైకి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దింపేస్తారు. మళ్ళీ అక్కడ నుంచి కిందకి 10 రూపాయలు బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్కి కానీ ఫ్రీ బస్సులను పెట్టారు. పెట్టిన 10 రూపాయల కాడికి తీసుకుంటున్నారనమాట. అదిగో చూడండి కృష్ణానది అయితే ఎంత ఫుల్గా ఉందో. గేట్లు వదిలేశారంట, వాటర్ మాత్రం ఫుల్గా ఉంది. వ్యూ చూస్తే సూపర్గా అనిపించిందండి. విజయవాడలో ఉంటున్నామని పేరే కానీ మేము కూడా ఎప్పుడో ఒక్కసారి అనమాట ఆ కొండలు అవన్నీ చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉన్నాయో. మా అమ్మాయి అంటుంది, ఏంటమ్మా వాటికి తాళ్ళు కట్టేసి ఉన్నాయి అని అంది. నాకు అంతగా తెలియదు కానీ నేనేమనుకున్నానంటే కొండ చర్యలు ఇరిగి పడతాయి అని అంటారు కదా, అందుకని కట్టారేమో అని అనుకున్నాను. ఇంకా ఆ ముక్కే చెప్పాను అనమాట. చాలా మా అమ్మాయి నేను వచ్చామన్నమాట ఈసారి. మా నాగరాజుని అడిగితే నేను నాకు పనుందమ్మా, నేను తర్వాత వెళ్తాను, మొన్న వెళ్ళొచ్చాలే అన్నట్టుగా మాట్లాడాడు. సరేలే అని చెప్పి కార్తీక మాసంగా చానాళ్ళు అయిందిగా వెళ్ళి అని చెప్పి పాప నేను ఇద్దరం కలిసి గుడికి వెళ్ళి చక్కగా దేవుని
దేవుణ్ణి దర్శించుకొని చక్కగా పిల్ల నేను శివాలయంలోకి మళ్ళీ అద్దాల మండపం అంటండి. అద్దాల మండపం అయితే ఎంత బాగుందోనండి. అక్కడికి కూడా వెళ్ళామండి. చాలా చాలా బాగుంది. తెద్దాం అనుకున్నానండి, అంతలోకి వాళ్ళు చూసేసారండి. చూడండి,
వీడియో తీస్తుంటే అక్కడికి సెక్యూరిటీ గార్డు ఏమన్నారంటే, సెల్ ఫోన్స్ లోపలికి తీసుకురావద్దన్నాం కదా, తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రండి అని కూడా చెప్పారు. చేస్తే సరేలేండి అని చెప్పి అన్నాము అని బయటకు వచ్చినట్టు వచ్చి బ్యాగ్లో పెట్టేసేసుకున్నాను అనమాట. చాలా దూరం ఉంది, కాళ్ళు అక్కడికి నొప్పులు పడుతున్నాయి నడుస్తుంటే, ఇహ లాభం లేదులే అని చెప్పి లోపల దాచిపెట్టేశాను. లోపల దాచిపెట్టేసిన తర్వాత మీకు ఒక చిన్న కథ చెప్తానండి, నాకు తెలిసిందేను. అదిగో దుర్గమ్మ తల్లి గుడిని చూడండి ఎంత చక్కగా ఉందోను. నాకైతే చాలా ఇష్టం అండి అమ్మవారు కదా. అమ్మవారు ఎవరికి ఇష్టం ఉండదండి. బంగారు తల్లిని చూసే అదృష్టం నాకు ఇప్పటికి దక్కిందనమాట 3 సంవత్సరాల తర్వాత. సరేనండి, ఒక చిన్న విషయం చెప్తాను. నేను చిన్నపిల్లప్పుడు మా అమ్మగారు చెప్పేవాళ్ళు అనమాట, విజయవాడ దుర్గమ్మ తల్లి ఎంతో మహత్యం గలది తెలుసా అని చెప్పి వాళ్ళు చెప్పుకునేవాళ్ళు అనమాట.
అమ్మవారు చాలా మహత్యం గలదని, ప్రతి ఒక్కరి కష్టాన్ని తీరుస్తుందని ప్రతి ఒక్కళ్ళు మా ఊళ్ళో చెప్పుకునేవాళ్ళండి. అమ్మవారు ఎవరి కష్టానైనా చూసి ఆదుకుంటానికి ముందుగా వచ్చేదని చెబుతూ ఉండేవాళ్ళు. సరే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.